మేమేమో మంత్రి గారి సూచన ఏంటంటే, మీరు ఏదైనా పరిశ్రమలకు భూ కేటాయింపులు చేసేటప్పుడు స్థానిక శాసనసభ్యులను కానీ శాసన మండలి సభ్యులను కానీ అక్కడ లోకల్గా ఉన్న ప్రజలతో సంబంధాలు ఉండే వ్యక్తులను పిలిచి ఒక మీటింగ్ అరేంజ్ చేసుకొని మీరైతే డెవలప్మెంట్ బోర్డులో మీటింగ్ నిర్ణయాలు తీసుకుంటున్నారో అధికారులు నిర్ణయాలు తీసేసుకుంటున్నారు. అధికారులకు ఏంది పరిస్థితి అంటే ఎక్కడో ఇరవై ఆరు జిల్లాల్లో ఉండే పరిస్థితులు వాళ్ళకి తెలియదు. కాబట్టి అధికారుల్ని మీరు సమన్వయం చేసుకోండి, మేము దాన్ని కాదంటలేదు. కానీ స్థానికంగా ఉండే ప్రజాప్రతినిధులు అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్ళతో సంప్రదింపులు జరిపి ఇది ఎక్కడ పెడితే బాగుంటుంది, ఎక్కడ పెడితే అనుకూలంగా ఉంటుంది, ప్రజలకు ఎక్కడ ఇబ్బంది లేకుండా, పరిశ్రమలకు ఎక్కడ ఇబ్బంది లేకుండా అన్ని సానుకూలంగా నిర్ణయాలు తీసుకునేటప్పుడే కానీ ఇవన్నీ కూడా స్టెప్స్ వేస్తే ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా రెండు మూడేళ్లలోనే అవన్నీ కమెంట్స్ అయ్యి ఎంప్లాయ్మెంట్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది, రాష్ట్రానికి కూడా ఆర్థికంగా చేయూత వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కానీ ఎవరిని ఇన్వాల్వ్ చేయకుండా కనీసం మేము ఏదైనా ఇన్ఫర్మేషన్ అడిగితే కూడా ఇవ్వకుండా మీరు ఆర్టీఐ యాక్ట్లు అప్లై చేసుకోమని చెప్పే పరిస్థితి ఈరోజు డిపార్ట్మెంట్ల దగ్గర ఉంది. దయచేసి మీరు మంత్రి గారు ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోండి. స్థానిక నేత స్థానిక ప్రజాప్రతినిధులు కన్సిడర్ చేయడం కానీ, ఈ భూములు కేటాయించేటప్పుడు స్థానిక పరిస్థితుల్ని పరిగణలోకి తీసుకోవడం కానీ, ఈ జీవోలు ఇచ్చేటప్పుడు ఇవన్నీ కూడా మీరు ఎందుకు పొందుపరుస్తున్నారు? ఇన్ని లక్షల కోట్లు ప్రభుత్వం కానీ ప్రజలు కానీ ఎక్కడ తెచ్చి కంపెనీలకి, ప్రైవేట్ కంపెనీలకి ఎక్కడ ఇవ్వగలుగుతారు అనేది మీ ద్వారా తెలుసుకోవాలని తెలియజేయాలని చెప్పి అడుగుతా ఉన్నా అధ్యక్ష.
Any member? Ravindra garu, signatory.
Sir, thank you sir. Sir, question sir, chairman sir, question private సంస్థలకు భూ కేటాయింపు, దానికి సంబంధించిన క్వశ్చన్ సార్. మిగతా మూడును ఏంటంటే ప్రైవేట్ సంస్థలకు ఇచ్చిన భూ విస్తరణ, ఇప్పటి వరకు కల్పించిన ఉద్యోగ అవకాశాలు. సార్, నేను జవాబు చూసారా సార్? మెగా డిఎస్సీలో ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి సార్? ల్యాండ్ అలాట్ చేసిన తర్వాత ఎవరికన్నా వాళ్ళ వల్ల ఎన్ని జాబ్స్ క్రియేట్ అన్నదాన్ని క్వశ్చన్ సార్. ఇది టోటల్గా జవాబు టోటల్ ఇర్రిలవెంట్ జవాబు ఇచ్చారు సార్ ఆయన, టోటల్లీ ఇర్రిలవెంట్. మెగా డిఎస్సీలో ఎన్ని జాబ్స్ వచ్చాయి, మిగతా వాటిలో ఎన్ని జాబ్స్ వచ్చాయి, గవర్నమెంట్ ఎన్ని జాబ్స్, మొత్తం లిస్ట్ ఇచ్చాడు ఈయన. ల్యాండ్ అలాట్మెంట్ ఎంత అయ్యింది, దానివల్ల ఎన్ని ఉద్యోగ అవకాశాలు వచ్చాయి, ఇదే క్వశ్చన్. దానికి సంబంధించింది అంతే. దానికి పాపం ఒక పేజీ మొత్తం రాశారండి, రకరకాల ఉద్యోగాలు రాశారు.
అధ్యక్ష, ఇప్పుడు సభ్యులు చెప్పినట్లు ల్యాండ్ అలాట్మెంట్కి సంబంధించింది డైరెక్ట్గా అంటే ఫస్ట్ క్వశ్చన్కి దానికి ఆన్సర్ వచ్చి one lakh forty seven thousand జాబ్ జనరేషన్ అయ్యేదానికి అవకాశం ఉంది అధ్యక్ష. ఎందుకంటే ఫస్ట్ లింక్ దానికి టూ ట్వంటీ ఫోర్ నుంచి ఎన్ని అంటే కొన్ని six months, one year, one and half ఇయర్లో పడుతుంది. So one lakh forty seven thousand job opportunities ఉన్నాయి సార్. అనెక్షర్లో కూడా చూసుకోవచ్చు మీరు కావాలంటే, క్లారిటీ ఉంది. మేము టోటల్ మీద జాబ్ జాబ్స్ మీరు ఈ ఇది అడిగినప్పుడు ఆ, ఎంత జాబ్స్ ఇరవై లక్షల ఉద్యోగాలు చెప్పారని చెప్తారని చెప్పి క్లారిటీ ఇవ్వడం జరిగింది. అది దాని విషయం సార్. అలాగే ఇంకో స- మన మాధవరావు గారు చెప్పినట్లు మనకి ఇండోసాల్కి సంబంధించింది కానీ బీపీసీఎల్ కానీ సంబంధించింది, బీపీసీఎల్కి వస్తే అధ్యక్ష యూపీలో హండ్రెడ్ పర్సెంట్ రియంబర్స్ చేస్తామన్నారు. ప్లాంట్ కాస్ట్ ఎంత ఉందో అంత ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ ఇది. సో హైలీ కాంపిటేటివ్ ఉంది. ఇప్పుడు ప్రతి రాష్ట్రంలో నీకు ఇండస్ట్రీస్ రావాలంటే ఇన్సెంటివ్స్ ఏ రకంగా ఇస్తారు ఏమి అని చెప్పి హ- అసలు పేరు తెలిసి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందంటే వెంటనే వాళ్ళ దగ్గర పోయి కూర్చొని వాళ్ళ వాళ్ళ స్టేట్స్కి తెచ్చుకునే దాంట్లో ఉంటుంది. సో మనం ఈ హైలీ కాంపిటేటివ్ వరల్డ్లో మనకి రావాలా, ఉద్యోగాలు రావాలా, ఇండస్ట్రీస్ రావాలంటే ఖచ్చితంగా we have to be competitive. మనకు ఉండే అనుకూలం ఏమి, మనం స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటున్నాం. మనము ఆ, అన్నిటివి కూడా పబ్లిక్ రిప్రజెంటేటివ్ ఒకవేళ వస్తా ఉంది ఇన్ఫర్మేషన్ ఉందంటే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఎవరికన్నా వచ్చి మాకు ఇవ్వడమో డీటెయిల్స్ ఏమన్నా ఉంటే, నిన్న కూడా మాధవరావు గారితో ఆఫ్లైన్లో మాట్లాడుతూ కొన్ని సజెషన్స్ చెప్పారు. నేను చెప్పా వచ్చి కలిసండి, మనం కూర్చొని మాట్లాడతామని. మేము యాక్సెసబుల్ ఉంటాం అధ్యక్ష. ప్రీవియస్ గవర్నమెంట్ లెక్క యాక్సెసబుల్ లేకుండా అసలు ఎక్కడా కనిపించకుండా పోవడం అట్లాంటిది ఏం లేదు. మేము యాక్సెసబుల్ ఉంటాము. మాకు వచ్చి మాధవరావు గారు వచ్చి కలిస్తే మేము వివరణ ఇవ్వగలుగుతాము, డీటెయిల్స్ ఇవ్వగలుగుతాము. కానీ ప్రతిసారి ప్రతి అలాట్మెంట్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ నుంచి చేయాలంటే అది అయ్యే పని కాదు sir. Speed of doing business, speed of doing థింగ్స్లోనే మనం ఇవన్నీ సాధించగలిగినాం. దాదాపు ఆ, ఇన్ని లక్షలు పదకొండు లక్ష లెవెన్ ల్యాక్ క్రోర్స్ పెట్టుబడులు కన్ఫర్మ్ చేసినాం ఫిఫ్టీన్ మంత్స్లో అంటే that is the that is the reason speed of doing business. అందరి లెక్క మనం స్లోగా ఉన్నామంటే ఆ ఉద్యోగాలు రావు. ఇరవై లక్షల ఉద్యోగాలు మేము చెప్పింది కమిట్మెంట్ అయింది కావాలంటే అయ్యే పని కాదు. కాబట్టి అదొకటి. ఇండోసాల్కి సంబంధించింది ప్రీవియస్ ప్రభుత్వంలో ఉండే ఇన్సెంటివ్స్ ఏమున్నాయో అవే ఇచ్చాము. దానికి లొకేషన్ చేంజ్ అవుతా ఉంది. ఆ లొకేషన్ తప్ప ఇన్సెంటివ్స్ పెద్దగా మారింది అయితే లేదు అధ్యక్ష. Thank you.
మీరు క్వశ్చన్ కరెక్ట్గా చదివితే ప్రైవేటు సంస్థలకు కేటాయించిన భూ విస్తీర్ణ వివరాలు ఏమిటి? ప్రైవేటు సంస్థల గురించి మాట్లాడుతున్నాం సార్ ఇక్కడ. ప్రైవేటు సంస్థలకు ఇచ్చిన భూముల వల్ల మనకి ఎటువంటి ఉద్యోగ అవకాశాలు వచ్చాయి? ఆ, దానికి మీరు ఆన్సర్లు ఏమి ఇచ్చారంటే టోటల్గా ఎంఎస్ఎంఈ అదేదో రకరకాల పరిశ్రమలు, ఆహార ప్రాసెసింగ్, పర్యాటకం.
సార్, ల్యాండ్ ఎప్పుడైనా అలాట్మెంట్ చేసినప్పుడు, ల్యాండ్ ఇచ్చినప్పుడు ప్రైవేట్ వ్యక్తులకి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ పొటెన్షియల్ ఉందని అడుగు చూస్తాం కదా సార్.
అనెక్షర్ టూ చూడండి సార్, ఒక్కసారి అనెక్షర్ టూ చూడండి. అనెక్షర్ టూలో లాస్ట్లో చూడండి, proposed employment one lakh forty six thousand eight eight ninety. అవును సార్, మరి ప్ర- ప్రశ్ ప్రశ్ ప్రశ్న the details of extent land allotted to private companies June twenty four నుంచి ఏం అలాట్మెంట్ ఇచ్చారు అని అడిగినాం. దానికి సంబంధించిన అలాట్మెంట్ ఇస్తూ ఇన్ని ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవుతుంది అని చెప్పినాం సార్.
వన్ ఇయర్లు ఎక్కడ అవుతాయండి?
అధ్యక్ష అధ్యక్ష సభ్యులు ఫస్ట్ పేజే చదువుతున్నారు, మిగతా పేజీలన్నీ చదవాలి.
రవీంద్ర
అంత క్లారిటీగా వినండి, ఒకసారి వినండి. మీరు అడిగారు కదా, మీరు అడిగిందే కదా ఎన్ని వినండి. మీరు అడిగారు కదా ఎంత భూమి ఇచ్చారు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారని మీరు అడిగిందే. అనుబంధం ఒకటిలో రెండు వేల ఇరవై నాలుగు తరువాత ఆరు లక్షల ఇరవై రెండు వేల ఎకరాలు భూమి వివిధ సంస్థలకు కేటాయించారు. ఆరు లక్షలు నియామకాలు అనుబంధం మూడులో ఉంది. Six thousand six thousand sorry sorry ఆరు వేల ఇరవై రెండు వేలు ఆరు వేల ఇరవై రెండు ఎకరాలు కేటాయించారు అధ్యక్ష. ఆ పక్కనే ఇంకో పేజీలో ఏ ఏ జిల్లాలో అనుబంధం మూడు, అనుబంధం నాలుగు, అను అనుబంధం మూడులో పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క ఉద్యోగాలు ఇచ్చినట్టుగా ఏ జిల్లాలో ఏ ఏ ప్రాజెక్టులు ఇచ్చారని చెప్పి చెప్పారు. అనుబంధం నాలుగులో కూడా ఇలాగ అన్నీ ఇచ్చారు. మీరు ఫస్ట్ పేజే చదువుతున్నారు. మీరేంటంటే మొత్తం ఇచ్చిన నోట్లో చాలా క్లారిటీగా ఉంది, ఏ జిల్లాలో ఏ పరిశ్రమకి ఎంత ల్యాండ్ ఇచ్చారు, ఎన్ని ఉద్యోగాలు వచ్చాయని స్పష్టంగా ఉంది.
అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మీరు అడిగింది కాకని ఇంక దాంట్లో
మళ్ళీ అధ్యక్ష అధ్యక్ష మీ ద్వారా సభ్యులకి, ఈ రాష్ట్ర ప్రజలకి, ఈ ప్రభుత్వానికి ఎవరికి భూమి ఇచ్చినా సరే ప్రథమ ప్రాధాన్యత ఉద్యోగాలు. ఫస్ట్ మేము అడిగింది ఎన్ని ఉద్యోగాలు ఇస్తారని అడిగిన తర్వాతే, వాళ్ళు చెప్పిన తర్వాతే ల్యాండ్ అలాట్ చేస్తున్నాం తప్ప గతంలా కాదు. ఈసారి ప్రయారిటీ మేము అధ్యక్ష, మేము మేనిఫెస్టోలో పెట్టుకుని అందరం మాట్లాడుతున్నాం. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఒక్క ఉద్యోగం కూడా రాలేదు.
ఇప్పుడు అక్కడ ఇన్ఫర్మేషన్ ఉందంటున్నారు, మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇస్తారు వాళ్ళు, ఇన్ఫర్మేషన్ మీకు పంపిస్తారు.
ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలని ప్రధాన ఎజెండాగా పెట్టుకున్నాం కాబట్టి ఆ విధంగా ముందుకెళ్తున్నాం.
ఎందుకు దాని గురించి మీకు ఇచ్చిన పేపర్ వాళ్ళు ఇస్తానంటున్నారు కదా, ఇంకా దాంట్లో వివాదం ఏముంది?
అధ్యక్ష అయ్యా
Question number one three nine double okay okay L O P గారు లేచారు కదా, ఏదో ఆయన క్లారిఫికేషన్.
తమరు ఆ, అది కాదు అధ్యక్ష అధ్యక్ష.